ఎక్కడో నాసిక్లో పుట్టిన గోదావరి మాత ఎన్నో రాష్ట్రాల గుండా ప్రవహించి చివరికి ఇక్కడ వచ్చి అంతర్వేదిలో అయితే సముద్రంలో కలుస్తుందట. ఈ సముద్రంలో కలిసే ప్లేస్ను అయితే ఏంటంటే సంగమం అని అంటారు, అన్నా చెల్లెల సంగమం అని అంటారు. సముద్రుడు అన్న అయితే గోదావరి మాతనైతే చెల్ల అని అంటారు. ఇప్పుడు నేనున్న దగ్గర నుంచి వెళ్ళి వెనకాల 3 కిలోమీటర్ల దూరాన్ని అయితే అన్నా చెల్లెల గట్టు ఉన్నదని అంటారు. ఉన్నదట, ఉన్నదని అనుడు కాదు, ఉంది. అక్కడికి వెళ్తే మనకు గోదావరి నది అయితే సముద్రంలో కలిసేది కనిపిస్తుంది. తీసుకెళ్తామని అన్నారు కానీ ఎట్లాగో చీకటి అయింది కదా అని ఇప్పుడు మేమైతే వెళ్ళలేదు. డే పూట అయితే బాగుండేది, కనిపిస్తుంది కదా, నైట్ పూట కనిపించదని వెళ్ళలేదు. మంచి అవకాశాన్ని అయితే మిస్ అయిపోయినాం. ఇవాళ బయలుదేరిన టైంలో అనవసరమైన రీజన్స్ వల్ల లేట్ అయిపోయింది. నెక్స్ట్ టైం ఫ్యూచర్లో ఆ భగవంతుడి దయ వల్ల మళ్ళీ అవకాశం వస్తేనైతే తప్పకుండా అన్నా చెల్లెళ్ళ గట్టు, గోదావరి నది అయితే సముద్రంలో కలిసే ప్రదేశాన్ని అయితే చూస్తా, మీకు కూడా చూపిస్తా. ఫ్రెండ్స్, మా వాళ్ళదైతే చీకటి అయింది, ఇంకా ఎంజాయ్మెంట్ అయితే అయితలేదు. పిల్లలు అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తాను. ఇప్పుడు నెక్స్ట్ అయితే లక్ష్మీ నరసింహస్వామి గుడికి అయితే వెళ్తాం. దగ్గరనే, కొంచెం ముందుకే ఉంది.